హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. కొత్త బీమా రైతులకు కొండంత ధీమా. చిరుజల్లులు కురవగానే రైతన్నల సంతోషంతో దేవుళ్లను ప్రార్థించి పొలం పనులు ప్రారంభించి ఆనవాయితీగా వస్తుంది. విత్తనాలు వేయడం మొదలు శ్రమిస్తారు. అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గ్రామీణ చిరుజల్లులు కురవగానే రైతన్నలు సంతోషంగా దేవుళ్ళను ప్రార్థించి పొలం పనులు ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. విత్తనాలు వేయడం మొదలు శ్రమిస్తారు. ప్రకృతి వైపరీత్యకి చేతికి వచ్చే దశలో పంటలు నాశనమవుతున్నాయి. రైతులకు ఆరుగాలం పడిన కష్టం బూడిదలో పోసిన పన్నీరుగానే మారుతుంది. ఈ విషయంపై దృష్టి సారించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకృతి వైఫల్యాలకు దెబ్బతిన్న రైతులకు పంట బీమాను అందజేస్తున్నాయి. గత ప్రభుత్వం 4 ఏళ్ల క్రితం నిలిపివేసిన పంట బీమా పథకాన్ని కొత్త విధి విధానాలతో అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సరకత్తులు చేస్తుంది. 100% ప్రీమియంను ప్రభుత్వమే చెల్లించనుంది. రైతులకు భరోసా కల్పించడానికి సన్నద్ధతోంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఫసల్ యోజనపై అధికారులు అధ్యయనం చేస్తున్నారు. పొరుగు రాష్ట్రాల్లో పంట బీమా పథకం అమలు జిల్లా అధికారులు రైతులతో చర్చ జరిపి పలు అంశాలపై పరిగణనలోకి తీసుకున్నారు. ఈ సీజన్ నుంచి సరికొత్త బీమా పథకానికి శ్రీకారం చుట్టనున్నారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 95%, మిగిలిన 5% ప్రీమియం రైతులు చెల్లించేలా గతంలో అమలు చేశారు. బీమా పొందడంలో ఎదురైన సమస్యలు, రైతులకు ఉపయోగం లేదనే కారణంతో ఈ పథకాన్ని గత రాష్ట్ర ప్రభుత్వం 4 ఏళ్ల కిందట నిలిపివేసింది. పక్కా ప్రణాళికతో కొత్త బీమా పథకం కస్టమర్ల వారీగా క్రాప్ బుకింగ్ను పరిగణనలోకి తీసుకున్నట్టు వ్యవసాయ అధికారులు తెలిపారు. క్షేత్రస్థాయిలో పంట పొలాలు దర్శించి రైతుల ద్వారా సమాచారాన్ని సేకరించి నమోదు చేస్తున్నారు. క్రయ ప్రక్రియలు, ఉత్పత్తుల లాభ నష్టాలపై వివరాలు సేకరిస్తున్నారు. రైతు నుంచి బయోమెట్రిక్ డిక్లరేషన్ తీసుకొని బీమా అమలు సర్వే సిద్ధం చేస్తున్నారు. తుది మార్గదర్శకాల రూపకల్పన, బీమా కంపెనీలతో ఒప్పందం, ప్రీమియం నివారణతో పాటు అందుకు అనుగుణంగా విధి విధానాలు జీవో విడుదల చేయాల్సి ఉంది. జంతువుల బారి నుంచి కూడా పాత బీమా పథకంలో జంతువుల ద్వారా పంట నష్టం జరిగితే రైతులకు ఎలాంటి పరిహారం అందేది కాదు. ఉమ్మడి మహబూబాబాద్ జిల్లాలో వరి, పత్తి, కంది, వేరుశనగ పంట ఎక్కువ పండిస్తారు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో పంటలపై జింకలు దాడి చేసి నాశనం చేస్తున్నాయి. అంతేగాక వేరుశనగ పంటలపై అడవి పందులు దాడులు చేస్తున్నాయి. పంట పూర్తిగా దెబ్బతిన్న ప్రస్తుతం అమలు చేస్తున్న బీమాతో పంట నష్టం వాటిల్లే పరిహారం అందించేలా యోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. సాగు విస్తీర్ణం ఉమ్మడి జిల్లాల్లో అధికారుల లెక్కల ప్రకారం 9.89 లక్షల రైతులకు 21.90 లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. వానాకాలం యాసంగి సీజన్లో ప్రధాన పంటగా ఎక్కువగా వరి, కంది, వేరుశనగ, పత్తి పండిస్తారు. మిగిలిన పంటలు నామమాత్రంగా సాగుతున్నాయి. రైతులకు మేలు జరిగే విధంగా జీవో జారీ కానుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.